నిర్మలీకరణ బంగారు ద్రావణం సరళంగా స్వచ్ఛంగా తయారు కావాలంటే నేనేం చెయ్యాలి? నాలోని సంక్లిష్టతలు, మలినాలను తొలగించుకోవాలి. సంక్లిష్టతలు, మలినాలు అన్నీ తొలగిపోతూ ఉన్నాయని ఒక సంకల్పం చేసుకోవాలి. సౌకర్యవంతంగా కూర్చుని మీ కళ్ళను మూసి ఉంచండి. స్వచ్ఛంగా, సరళంగా మారడానికి ఈ నిర్మలీకరణను చేసుకుంటూ ఉన్నాం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ సంకల్పం చేసుకుంటూ ఉన్నప్పుడు మీ కటి ప్రాంతం, కటి ఎముకలు బంగారు ద్రావణంతో నిండి ఉన్నట్లుగా ఊహించుకోండి. మీ తుంటి ప్రాంతం మొత్తం బంగారు జెల్లాగా ఉందన్న ఆలోచనలో మునిగిపోండి. సంక్లిష్టతలు, మలినాలు అన్నీ వీపు భాగం నుండి పొగ లేదా ఆవిరి రూపంలో వెళ్ళిపోతూ ఉన్నాయని భావించండి. ఈ ఆలోచన ప్రక్రియను వేగవంతం చేస్తూ ఉందని భావించండి. వేగవంతం చేయడం అంటే నా వెనుక భాగం నుండి సంక్లిష్టతలు, మలినాలు మరింత ఎక్కువగా బయటికి వెళుతున్నాయి అని భావించటం. ఒక్కొక్కసారి మీ ఆలోచన హృదయం దిశగా మరలవచ్చు. దానిని పట్టించుకోక తిరిగి మీ ధ్యాసను వెనుక భాగం వైపు మరల్చండి, అంటే వీపు భాగం వైపు. మీరు మరింత తేలికతనాన్ని అనుభూతి చెందుతారు. ఈ మొత్తం ప్రక్రియ ఫలితంగా మీ హృదయం సంతోషంతో ఉంది. ఇప్పుడు పైనుంచి కృపను ఆహ్వానించండి. సంక్లిష్టతలు, మలినాలను తొలగించటంలో ఇది నాకు సహాయపడుతూ ఉందని, దివ్యకృపతో నన్ను నింపుతూ నా మొత్తం శరీరంలో ప్రవహిస్తూ ఉందని భావించండి. ఈ ఆలోచనను ఒక మూడు లేక నాలుగు నిమిషాల పాటు కొనసాగనివ్వండి. నా నిర్మలీకరణ పూర్తి అయిందని, నా మొత్తం శరీరం ఒక దేవుని గుడిలా తయారైంది అన్న ఒక దృఢ నిశ్చయంతో మెల్లగా నెమ్మదిగా కళ్ళు తెరవండి. ధన్యవాదాలు.